నా సంపద యావత్తు ఇచ్చి క్రీస్తు జ్ఞానమును సంపాదించుకున్నాను. వెనకున్నవన్నీ వదిలి పెంటతో సమానంగా ఎంచి ఏం సాధించావయ్యా పౌలు? నీ గౌరవం పోయింది, నీ పేరు పోయింది, నీ మనీ పోయింది, నీ లైఫ్లో ఎనర్జీ పోయింది, అన్నీ పోయాయి. ఏం సాధించావంటే ఆయన అంటాడు, నేను క్రైస్తును సాధించాను, క్రీస్తును సంపాదించాను. క్రీస్తును సంపాదిస్తే ఏంటయ్యా అంటే జ్ఞానము సంపాదించాను. లైఫ్ అంటే ఏంటో నాకు అర్థమైంది, జీవితం అంటే ఏంటో నాకు అర్థమైంది, జీవితం యొక్క పరమార్థం ఏంటో నాకు అర్థమైంది. ఆ జ్ఞానం సంపాదించుకోవడానికి వెనకున్నవన్నీ మరిసి పెంటతో సమానంగా ఎంచి నావన్నీ దారాదత్తం చేసేసాను క్రీస్తు పాదాలకు. అందుకే మళ్ళీ అంటున్నాను, జ్ఞానము సంపాదించుకో, జ్ఞానము సంపాదించుకో. అందుకే నీకెవరైనా ఎలాంటి వ్యక్తులు, ఎవరైనా ఎలాంటి వ్యక్తులు, జ్ఞాన సంబంధమైన వ్యక్తులు ఎవరైనా నీకు పరిచయం అయితే వాడు గుమ్మాలు అరిగిపోయే వరకు నాకు వాక్యం నేర్పించరా అని అడుగు. మనకు వాక్యం పరిచయమైన వ్యక్తులు మనకు పరిచయం అయితే ఆడితో వాక్యం తప్ప అని మాట్లాడతాం. ఆ సినిమా పోయిందంటగా అన్నాడు. అసలు ఈడితో ఆ సబ్జెక్ట్ మాట్లాడచ్చు నువ్వు, అది పోయిందంటగా, ఇది పోయింది అడుగుతున్నాను. వాక్యం మాట్లాడు. ఇంకా సామెతలు రాస్తే ఏమంటున్నాడు చూడండి, ఇంకా సామెతలు రాస్తే ఏమంటున్నాడు చూడండి. అదే సామెత గ్రంథం 10వ అధ్యాయం, అదే సామెత గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం, అదే సామెత గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం. చెడు పనులు చేయుట బుద్ధిహీనుడికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట. అందులో ఒక విచిత్రమైన వర్డ్ ఉంది, ఆ వర్డ్ ఏంటి చెప్పండి? జ్ఞాన పరిశ్రమ, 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 ఇండస్ట్రీ. జ్ఞాన పరిశ్రమ, ఇండస్ట్రీ అంటున్నారు. జ్ఞాన పరిశ్రమ ఏంటండి? బుద్ధిహీనుడి కట, చదవండి, బుద్ధిహీనుడి కట చెడు పనులు చేయుట, చెడు పనులు చేయుట వాడికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. మీరు రోడ్డు మీద చూస్తున్నారు, ఈ మధ్య ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక ఈదులో నిలబడినప్పుడు కానీ, ఇలా టౌన్ ఏరియాకి వచ్చినప్పుడు కానీ మీరు సొసైటీని గమనిస్తున్నారా? ఆవారాగాలు ఎక్కువైపోయి ఎకిలి మాటలు మాట్లాడుకుని గమనించారు మీరు? ఏసిన జోకే ఏసి ఏసిన అడిగి నవ్వు రాదు, ఆ పక్కనోడికి నవ్వు రాదు, కానీ వాళ్ళకి నవ్వు రాపోయి నవ్వేస్తారు. చూసారా? అదో బ్యాచ్ అది. అలా గుంపులు గుంపులుగా తిరుగుతుంటారు, అలా గుంపులు గుంపులుగా తిరుగుతారు, ఈ మార్కెట్లో తిరుగుతుంటారు గుంపులు గుంపులుగా. అలా గుంపులు గుంపులు తిరిగి యారా హాహాహాహా నవ్వేదండి. ఎందుకు నవ్వుతున్నావు, ఏం జోకు, అంతలో నవ్వొచ్చేంత కార్యక్రమం ఏముందంటే ఆడెందుకు నవ్వుతాడో ఈడికి తెలదు, ఈడెందుకు నవ్వుతాడో ఆడికి తెలదు. వీళ్ళకి ఇలాంటి పనులు చేయడం వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? చెప్పండి. ఆట. కొన్ని వీడియోస్ చూస్తున్నాం, అందరూ మార్కెట్లో బిజీగా ఉంటారు, వస్తువులు కొనుక్కుంటారు, అవి కొనుక్కుంటారు. ఈ మధ్య వీడు ఒక ఫోన్ పెట్టుకుని వచ్చి ఇలా నిలబడి ఏయ్ అందరూ ఏడు ఏమైందని చూస్తున్నారు. అదో రీలు.
నడుతున్నాను. ఇదేం పిచ్చిరా, ఆడెవడో ఉంటాడో ఆ మధ్యకాలంలో చూసారు లేదో, అందరూ బిజీ బిజీగా ఉంటారు, ఈ షాప్కి పైన దూకాడు, ఎందుకంటే రీలు నడుతున్నాను. ఏం పనులు, అదొక ఆటాలకి నడుస్తుంటారు. వాళ్ళిద్దరూ ఈ మధ్య ఒక వీడియో చూశాను, వాళ్ళిద్దరు నడుస్తారు, టకటక కొట్టేసుకున్నారు, ఆడకాలు రీడు పట్టుకుని ఈడికాలు రాడు పట్టుకుని చిత్త కొట్టేసుకుంటున్నారు. ఈ లోపల కంగారు అయిపోయారు, కుర్రలు కొట్టుకుంటున్నారు ఏంటండి. వాళ్ళు ఎడదీస్తుంటే మళ్ళీ వీళ్ళిద్దరు భుజాల మీద చేసుకున్నారు, రారా పోదాం అన్నారు. నేను అడుగుతాను, ఇదేం ఆటరా? హడావుడి చేయడం, జోకులు వేయడం, వేసిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్పడం, డబల్ మీనింగ్ మాట్లాడడం, ఎక్కిలి చేరడు చేయడం, ఎందుకు నవ్వుతున్నారో తెలియకుండా దీన్ని ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు. ఇది ఒక ఆట. దీనికి ఆపోజిట్ లైన్ ఏంటో చెప్పనా, జ్ఞానం ఉంటాడట, ఇండస్ట్రీని ఫామ్ చేసినట్టు లైఫ్లోనట ఒక పరిశ్రమనే ఫామ్ చేస్తాడట. వాడి జ్ఞానాన్ని రోజు రోజుకి ఎదుగుతాడట. వాడు రోజు రోజుకి ఆడే మాట తీరు, వాడి నిర్ణయాలు చూస్తుంటే ఈడు ఆడేనా అనిపిస్తుందట. ఈడు చూస్తుండగా ఈడు ఎలాంటి ఈ నిర్ణయాలు ఏంటి, ఈడి మాటలేంటి, ఈ రోజు రోజుకి డెవలప్మెంట్ ఏంటి అన్నప్పుడు వాడిని చూస్తే అర్థమవుతుందట, ఒక పరిశ్రమ మాదిరి వాడు తయారవుతాడు. వాడు ఏం మాట్లాడినాడు మాటల్లో విజడం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎవరు ఇలా తయారయ్యేదంటే బైబిల్ చెప్తుంది, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు. ఎవరు ఇలా తయారయ్యేదంటే యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు, జ్ఞానానికి మూలాన్ని ఎతికిన వారు, జ్ఞానం ఆయనని ఎతికిన వారు, దేవుడే జ్ఞానానికి మూలం, సోర్స్ అక్కడ ఉందని ఎవడైతే అనుకుంటాడో ఒక రోజు కಡೆ పరిశ్రమలా మారిపోతాడట. వాడు చుట్టూ చాలామంది జ్ఞానమును అభ్యసించేవారు తయారవుతారు. నీ గోల్ అలా ఉండాలి, నీ లైఫ్ స్టైల్ ఎప్పుడు అలా ఉండాలి. రోజు రోజుకి నీలో మెచ్యూరిటీ కనబడాలి, రోజు రోజుకి ఒక పరిపక్వత రావాలి. రోజు రోజుకి నేను చూస్తుంటే నేను చూసి నేర్చుకోవాలనిపించాలి, నిన్ను ఫాలో అయిపోవాలి. కొంతమంది నీలాగే మాట్లాడాలనిపించాలి, నీలాగే నడవాలనిపించాలి, నీలాగే నిర్ణయాలు తీసుకోవాలనిపించాలి, నీలాగే లైఫ్ని కట్టుకోవాలనిపించాలి, నీలాగే నీలాగే. ఎందుకంటే నువ్వు కదిలే జ్ఞానం అయిపోవాలి. నా కుమారుడా, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు తెలుసు సొసైటీలో? నువ్వు సొసైటీలో ఎలా ఉండాలంటే జ్ఞానము కదిలే జ్ఞానం ఉండాలని నేను కోరుకుంటున్నాను. నైతికత కావాలి, నైతికత కావాలి, నైతికత కావాలి. లోకంలో నైతికత లేదు, వాళ్ళకి విలువలు లేవు. నైతికత ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అదే మొదటి అధ్యాయం రాస్తూ ఏమంటున్నాడు చూడండి, ఏడవ వచనంలో మొదటి అధ్యాయం త్వర త్వరగా ముగిద్దాం. అదే సామెత గ్రంథం కిందికి రాస్తున్నాడు విలువలు చూడండి.
యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట
మూలం. మూర్ఖులు జ్ఞానం ఉపదేశం తిరస్కరించెదరు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకు.
మూర్ఖుడు ఏం చేస్తాడట? జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తాడట. జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తాడు. అవును, వాళ్ళకున్న స్టైల్ అదే. వాళ్ళకి మంచి చెప్తే నచ్చదు. వాళ్ళు అంటారు, ఏ ప్రార్థనలు అంటారేంటి, బైబిల్ అంటారేంటి, ఇదంతా అవుట్ ఆఫ్ సబ్జెక్ట్, ఇప్పుడు ఈ టైంలో మనకేంటారు ఈ భక్తి భయం ఇలాంటివి మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి వాక్యం అన్నా ఉపదేశం అన్నా వాళ్ళ బుర్రకి ఎక్కదు.
వాళ్ళకేంటి చెప్పిన, రిలీజ్ సినిమాలకి వెళ్ళిపోవడం జ్ఞానం వాళ్ళకి. వాళ్ళ జ్ఞానం ఏంటి చెప్పిన, ఇలాంటి సాయంకాలం ముందు ఇలాంటి అడావుడి ఇవి ఉంటాయి కదా, అడావులు ఏడు జరుగుతాయి సాయంకాలం టైంలో, ఏదో ఒక ఫెస్టివల్, ఏదో ఒకటి హడావుడి ఈవెంట్స్ జరుగుతాయి. అలా టైంలో రంగురంగులు బట్టలు వేసుకుని ఆలపుజాలు ఏలో ఏలపుజాలు ఆలో తాక్కుంటూ తిరుగుతూ అదొక లైఫ్, అది అదొక జ్ఞానం, అది అదొక రాయల్ లైఫ్ అది. అలానే ఫీల్ అవుతారు. అదిగో నా ఎంక చూస్తుంది, అదొక స్టైలు, ఇదిగో నా ఎంక చూస్తుంది, ఇదొక స్టైలు, ఆ రంగులు పొంగులు, ఇదొక స్టైల్. లైఫ్లో అలా మాట్లాడుకుంటూ అడుగుతున్నాడు, ఇదొక స్టైల్. వాళ్ళకి వాక్యము, ఉపదేశము, ప్రార్థన అదంతా బోరింగ్ సబ్జెక్ట్ నడుతున్నాను. వాళ్ళని కూర్చోబెట్టిన ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టిన వాళ్ళకి నిప్పుల మీద కూర్చొని ఉంటుంది, ఉండలేరు. ఎప్పుడు ముగించేస్తాడా ఈ జేమ్స్ గడ అని చూస్తారు తెలుసా. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. ఇంకా వదలలేరు, లెగితే సిగ్గేసి కూర్చుని ఉంటారు చాలామంది నాకు తెలుసు ఇక్కడ. ఒకవేళ అలాంటి వాళ్ళు లేకపోతే దేవుని మహిమ. జ్ఞానం అభ్యసించేవాడు కోరుకుంటాడు, గంటల గంటల వాడు లైఫ్ని గురించి వింటాడు. కానీ మూర్ఖుడు వాడికి ఇలాంటి సబ్జెక్ట్ వాడికి నచ్చదు, బోరింగ్ సబ్జెక్ట్. వాడికి 3-4 గంటలు సినిమా అయినా చూడాలనిపిస్తుంది, కానీ వాడు ఒక గంట మాత్రం వాక్యం చెప్పండి వినాలనిపించదు, వాడు తిరస్కరిస్తాడట. ఎథిక్స్ మాట్లాడుతున్నారు కింద చూడండి, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉన్నట్టు తెలివికి మూలము. ఆ తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే 9వ వచనంలో, అవి నీ తలకి సొగసైన మాలిక, నీ కంఠమునకు హారములో ఉన్న. ఎప్పుడు 8వ వచనంలో, నా కుమారుడా నీ తల్లిని నీ తండ్రిని
కుమారుడు త్రోసివేయకము.
నీ తల్లి తండ్రి ఉపదేశాల బోధను త్రోసివేయకము, అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారమునై ఉన్నవి. ఇప్పుడు బాగా వినండి, నేను ప్రశ్న అడుగుతాను చెప్పండి. ఇక్కడ ఎంతమంది యంగ్స్టర్స్ ఉన్నారో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరిని అడుగుతాను చెప్పండి. మిమ్మల్ని అందరిని అడుగుతాను, మోమాటం లేకుండా చెప్పండి. మన ఫ్రెండ్స్ మాట ఎక్కువ వింటామా, మన పేరెంట్స్ మాట మనం ఎక్కువ వింటామా చెప్పండి. గుండెల మీద చెప్పండి. ఫ్రెండ్స్ మాటే వింటాం. పేరెంట్స్ ఏదన్నా మనకు చెబితే మనకు ఎలా ఉంటుంది? నస. నాకు తెలుసు, ఆపు, నాకు తెలుసు. వాళ్ళు చెప్తున్న అడుగుతున్నాను. మనం అనుకుంటామండి నేను మూర్ఖుడిని కాదు, మనం అనుకుంటామండి నాకు పొగరలేదు, మనం అనుకుంటామండి మేము అలాంటి లోక సంబంధమైన వ్యక్తులు కాదనుకుంటాం. కానీ బైబుల్ సామెత అంటుందండి, గుర్తుపెట్టుకోండి, మనం మూర్ఖులు. ఎందుకు చెప్పనా? మనం సరాసరి ఎవరిని ఎదిరిస్తాం చెప్పనా? మన పేరెంట్స్ని ఎదిరిస్తాం. నువ్వు మూర్ఖుడు కాదా చెప్పు. మీ అమ్మ చెబుతున్న మాట నీ బుర్రకెక్కట్లేదు, మీ అయ్య చెబుతున్న మాట నీ బుర్రకెక్కట్లేదు. వాళ్ళు చెబుతుంటే ఇంత పాళ్ళలాగా ఎద్దులాగా ఎదిగి వాళ్ళ మీద తిరగబడి నువ్వు చెప్పగా అంటున్నావంటే నిన్ను మూర్ఖుడు అనాలా, నీతిమంతుడు అనాలా? నిన్ను నీ ఫ్రెండ్స్కి ఆ ఆవారాగాల మాటలుంటావు, ఆ గాలోల మాటలుంటావు, కానీ నీ ఫ్రెండ్స్ చెప్పే మాటలుంటావు, నీ పేరెంట్స్ మాటలుంటావా?
వాళ్ళంటే మనకు లోకువా. ఒకవేళ మీరు బాధపడితే ఏడ్ చేయండి దేవుని సన్నిధిలో. ఎంత లోకువ చెప్పినా, మీ అమ్మ నాన్న నీకంత చదువుకోలేదని లోకువా. మీ అమ్మ నాన్న నీలాగా స్టైల్గా ఉండరని లోకువా. మీ అమ్మ నాన్నకి నీకులాగా మొబైల్ నాలెడ్జ్ లేదని లోకువా. మీ అమ్మ నాన్న నీకు ఎందుకు లోకువ చెప్పినా, నీకంత జ్ఞానం లేదని వాళ్ళ మీద చిన్న చూపు కనుక నీకు లోకువ. వాళ్ళ మాట నువ్వు బుర్రకెందుకు ఎత్తుకెక్కించుకోవో తెలుసా? నీ జనరేషన్లో వాళ్ళ జనరేషన్ కలవట్లేదని నువ్వు ఏదో పెద్ద జ్ఞాని సైంటిస్ట్లా ఫీల్ అవుతున్నావు కనుక లోకువ.